అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం ఇరిగేషన్ శాఖపై ఈ రోజు చర్చకు రావాలని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు కోరారు సభను కొనసాగించాలన్నా ముగించాలన్నా బీఏసీ మీటింగ్ లో పెట్టాలి ఇరిగేషన్ పై స్వల్పకాలిక చర్చ అని చెప్పారు మేము పూర్తి స్థాయిలో ప్రిపేర్ అయ్యి వచ్చాము రాత్రి పదకొండు గంటలైనా మేము చర్చకు సిద్ధం ఐదు గంటలైనా చర్చ చేస్తాం సడన్ గా మార్చడం సభ సాంప్రదాయం కాదు ఏ జెండా ప్రకారం ఈరోజు ఇరిగేషన్ మీద చర్చ జరగాలి అని అన్నారు రెండు విషయాలు రెండు విషయాలు సార్ ఇప్పుడు ఎజెండా అనేటువంటిది బీఏసీలో మనం డిస్కస్ చేసి అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని ఓ సాంప్రదాయం మనం పాటిస్తాం అధ్యక్ష మీ సమక్షంలో నిర్ణయం జరుగుతుంది సభ ఒకవేళ ఎక్స్టెండ్ చేయాలనుకున్నా సభను కొనసాగించాలనుకున్న కొత్త అంశాలు ఏదైనా పెట్టాలనుకున్నా మీరు బీఏసీ మీటింగ్ పిలిచి మా అందరితో కూడా మాట్లాడి అందరినీ కాన్ఫిడెన్స్లకు తీసుకొని చేయాల్సి ఉంటుంది అధ్యక్ష కానీ ఈ రోజు ఉదయం నుంచి ఎజెండాలో ఒక్కటే ఒక్కటి ఉంది ఇవాళ ఓన్లీ వన్ ఐటెం ఇన్ ద ఎజెండా షార్ట్ డిస్కషన్ ఆన్ ఇరిగేషన్ సెక్టార్ మేమందరం కూడా ప్రిపేర్ అయ్యి ఉదయం పది గంటల నుంచి ఇక్కడ కూర్చున్నాం అధ్యక్ష కానీ ఇవాళ మీరు మీరు ఇప్పుడు మాకు ఈరోజు అసెంబ్లీ లాస్ట్ అని చెప్పారు మేము నిన్న ఈ రోజు కూడా లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ గారిని ఉదయం కూడా కలిసి అడిగాం శాసనసభ రేపు ఉంటుందా ఈరోజు డిస్కషన్ ఉంటుందంటే ఈ రోజే ఉంటుంది ఇవాళనే లాస్ట్ ఎజెండాలో ఇచ్చినాం వీఆర్ ఫాలోయింగ్ ది ఎజెండా అని మేము శాసనసభ మంత్రి గారిని అడిగితే ఉదయం చెప్పినారు మధ్యాహ్నం ఒంటి గంటకు కూడా పోయి వారిని కలిసి అడిగినాం మేము వా యాక్చువల్గా విప్పులు లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్ వచ్చి మాతో కోఆర్డినేట్ చేయాలి దురదృష్టం ఏంటంటే మేమే వెళ్ళి వారిని అడిగినటువంటి పరిస్థితి ఈ సభలో చూస్తూ ఉన్నాం గతంలో మేము అట్లా చేయలేదు అయితే మధ్యాహ్నం కూడా పోయి కలిస్తే ఎస్ ఈ రోజే ఎజెండా ఫాలో అవుతాం ఇవాళనే డిస్కషన్ ఉంటుంది అని వారు చెప్పారు ఇవాళ అసెంబ్లీ లాస్ట్ అని కూడా చెప్పారు దాన్ని బట్టి మేము రేపు వేరే ప్రోగ్రామ్స్ ఏదో పెట్టుకున్నాం ఇప్పుడు నిన్న కూడా రాత్రి తొమ్మిది దాకా అసెంబ్లీ జరిగింది పదకొండున్నర దాకా కౌన్సిల్ సమావేశం జరిగింది ఇప్పుడు ఎంత అయింది అయింది కదా అధ్యక్ష ఓ ఐదు గంటలు చర్చిద్దాం రాత్రి పదకొండు కానీ ఈరోజు డిస్కస్ చేద్దాం సావధానంగా మాట్లాడదాం మీరు ఎంతసేపు మాట్లాడతామంటే కూడా మాకు అంత ఓపుకున్నది మీరు ఎంతసేపు ఈ అంశం మీద మాట్లాడడానికి మీరు ప్రిపేర్డ్ ఉన్నా మేము వినడానికి మేము మా వాదన మా యొక్క ఆలోచనను చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం దయచేసి ఎల్ఏ మినిస్టర్ గారు సభా సంప్రదాయాలు పాటించాలి మీరు ఇచ్చిన మాట మీద మీరు నిలబడాలి ఈరోజు ఉదయం నుంచి రెండు సార్లు కూడా ఈరోజే డిస్కషన్ అవుతుంది ఈ రోజే మాట్లాడదామని మీరు మాకు మాట ఇచ్చి ఇట్లా మీరు సడన్గా మారిస్తే ఇది సభా సంప్రదాయాలకు మంచిది కాదు వి వి ఫాలో సర్టన్ ప్రొసీజర్స్ వి ఫాలో సర్టన్ ప్రాక్టీసెస్ స్పీకర్ గారు మీరు కూడా ఇది ఇంకా ఐదేండ్లు మీరు మమ్మల్ని కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి మీరైనా వారైనా మీరు ఏదున్నా ఈ ఒక రోజుతో అయ్యేది కాదు ఏదైనా ప్రధాన ప్రతిపక్షానికి కూడా సమానమైన గౌరవం ఇస్తూ కాన్ఫిడెన్స్ తీసుకొని నడిపేటువంటి పద్ధతి ఈ సభలో చూస్తూ ఉన్నాం గత కొంతకాలంగా కానీ ఇట్లా మేము బుల్డోజ్ చేస్తాం మా ఇష్టం ఉన్నప్పుడు వాయిదా వేస్తాం మేము బీఏసీ మాట్లాడము ప్రధాన ప్రతిపక్షంలో కాన్వరెన్స్లోకి తీసుకోము మా ఇష్టారీతిలో సభ అంటే అది మీ విజ్ఞత అధ్యక్ష కానీ దయచేసి మేము కోరేది ఈ రోజే సభ జరపండి ఈరోజే ఎజెండా ప్రకారంగా ఈ డిస్కషన్ ఇవాళ పూర్తి చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం